హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం తోటకూరతో మనం రెగ్యులర్గా చేసుకునే పప్పు వేపుళ్ళు కాకుండా ఇలా పులుసు కూర ఎలా చేయాలో చూద్దాం. ఈ అలసందలు తోటకూర కాంబినేషన్తో కర్రీని మీరు కూడా తప్పక ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని బాగా వేగనివ్వాలి. కాస్త వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగాక టమాటాలు కూడా వేసుకొని మరో 2 నిమిషాల పాటు టమాటా మెత్తబడేంత వరకు కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు ముందుగా నానపెట్టుకున్న అలసందలు కూడా వేయాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సన్నగా తరుక్కున్న తోటకూరను కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా 50% ఉడికాక ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని మరో 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా కూర దగ్గర పడేంత వరకు చక్కగా ఉడికించేసుకోవాలి. అలసందలు ఇలా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అలసందలు కావాలంటే మీరు ముందుగా కూడా ఉడికించి ఇందులో కలిపేసుకున్నారంటే curry ఇంకా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందాము. అంతే అండి, అలసందలతో చేసుకునే ఈ తోటకూర curry రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు గన నచ్చితే please like and subscribe. Thank you.